అపూర్వ కొంతమంది విధవరాళ్ళ చేత శారద మెడలో ఉన్న తాళి తెంచేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన భూమి వాళ్ళని అడ్డుకుంటుంది. ఇక అప్పుడు అపూర్వ, ఈ శారద అదృష్టం బాగున్నట్టుంది, ముత్తైదుల చేతులతోనే దాని మెడలో ఉన్న తాళి తెంచేయాలని రాసిపెట్టి ఉందేమో, సరే అలా అయితే నేనే దాని మెడలో ఉన్న తాళిని తెంచేస్తాను అంటూ అపూర్వ శారద మెడలో ఉన్న తాళిని తెంచేస్తూ ఉంటే అప్పుడు భూమి ఒక్కసారిగా శరత్చంద్ర కళ్ళ ముందే అపూర్వ చెంప పగలగొడుతుంది. ఇక అపూర్వ అలా కింద పడబోతూ ఉంటే శరత్చంద్ర అపూర్వని పట్టుకుంటాడు. భూమి అంటూ శరత్చంద్ర గట్టిగా అరవడంతో నాన్న అంటూ భూమి కూడా శరత్చంద్రను ఎదిరించి గట్టిగా అరుస్తూ శారదకు అండగా నిలబడుతుంది. ఇక భూమి శారద వైపు నిలబడటంతో అపూర్వ శరత్చంద్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.